Spoorthi news. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే కులవృత్తులకు జీవనోపాధి లభిస్తుందని, కులవృత్తులకు సంబంధించిన బతుకులు మారతాయనే కోణంలో తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కుల మత ప్రాంత వర్గ విభేదాలు లేకుండా ప్రధానంగా బహుజనులంతా ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే తెలంగాణ ఉద్యమ కళ సాకారం చేసే క్రమంలో అనేక మంది బహుజనులు ఆత్మ బలిదానాలు చేసుకోవడం జరిగింది. ఈ బలిదానాలు కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, క్రియాశీలక పాత్ర పోషించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, అటు సీమాంధ్ర ప్రాంతంలో కావచ్చు, కుల సంఘాల్లో ప్రధానంగా ఉండే కులం rajaka sangam కాబట్టి రజక సంఘానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అనంతరం ఏ విధంగా ప్రతిఫలాలు అందడం జరుగుతుంది, రజకుల బతుకులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏమైనా మారినాయి తదితర అంశాలను ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నిద్దాం. అయితే kalwakurthy నియోజకవర్గంలో రజక సంఘానికి సంబంధించిన ప్రధానమైన నాయకులు రవికాంత్ నగర్ ప్రస్తుతం మనతో ఉన్నారు. నియోజకవర్గంలో అన్న పేరు చెప్తే తెలియని ప్రజలంటూ లేరు. ఈ అంటే రజక సంఘంతో పాటు సబ్బండ వర్గాలకు సంబంధించిన ఎక్కడ సమస్య ఉంటే అక్కడ రవికాంత్ అన్న గారు ప్రత్యక్షం కావడం జరుగుతుంది. సామాన్య ప్రజల కోసం కావచ్చు, సమస్యల పరిష్కారం కోసం క్రియాశీలక పాత్ర పోషించినటువంటి రవీణ గారు ప్రస్తుతం అంటున్నారు. అన్న నమస్తే అన్న గారు.
నమస్తే.
అన్న, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా బహుజనులు కావచ్చు, ప్రత్యేకంగా రజకులు కావచ్చు, క్రియాశీలక పాత్ర పోషించారు. అది కళాకారులు కావచ్చు, ఉద్యమ నాయకులు కావచ్చు, ఆ ప్రధానమైన పాత్ర పోషించినటువంటి రజకుల బతుకులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఉన్నాయన్న, ఏమన్నా మారే పరిస్థితులు ఉన్నాయన్న?
ఏం లేవు, ఎవరు మార్చలేదు ఇంతవరకు. రజకులు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ ఒక్కరు కూడా లబ్ధి పొందలేదు, ఏ విధమైన సోంటి లబ్ధి కూడా పొందలేదు. కాకపోతే గత ప్రభుత్వం కొంత ఒక పైసా వంతు అక్కడక్కడ ఎన్నో రజకులకు ఒక లక్ష రూపాయలు ఎలా ఎలక్షన్ మూమెంట్లో లబ్ధి పొందిన వాళ్ళు నూటికి ఒక్కడు, నూటికి ఒక్కడు అంతే తప్ప ఏ రకమైనటువంటి ఉద్యోగాలు కానీ, రాజకీయంగా కానీ, ఇతరతర కార్యక్రమాలలో కానీ ఎక్కడ కూడా గుర్తింపు లేకుండానే పోతుంది. కానీ ఏ ప్రభుత్వం కూడా రజకులను ముందుకు తీసుకొచ్చిన దాఖలాలు అయితే ఏం లేవు. ఎన్నో నూటికొక్కడు కోటికొక్కడు సొంత తెలివితేటలతోని పని చేసుకొని కాయకష్టం చేసుకొని ఇంకా బతుకుతున్నారు అంతే తప్ప ప్రభుత్వ పరంగా మాత్రం ఎవరికి కూడా లబ్ధి పొందినటువంటి రజకులు అయితే లేరు.
ప్రధానంగా kalwakurthy నియోజకవర్గంలో రజకుల పరిస్థితి ఏ విధంగా ఉంది, కుల వృత్తి ఏ విధంగా కొనసాగుతుంది రాజకీయంగా? ఎందుకంటే ప్రధానంగా మీరు రాజకీయంలో కూడా క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు kalwakurthy నియోజకవర్గంలో కాబట్టి రజకులు స్థానిక సంస్థలు కావచ్చు, లేదంటే ఈ అంటే నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసేంత స్థాయికి రజక సోదరులు kalwakurthy నియోజకవర్గంలో ఎప్పుడు ఎదిగే అవకాశం ఉంది? ప్రస్తుతం రజకుల పరిస్థితి kalwakurthy నియోజకవర్గంలో ఎట్లా ఉందన్న?
ఏదన్నా అంబేద్కరు రాసిన ఒక రాజ్యాంగం లెక్కల ప్రకారంగా మరి ఒక రిజర్వేషన్ అనేది మాకు కూడా రిజర్వేషన్ ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ముప్పై లక్షల జనాభా రజకులది ఉన్నది కాబట్టి ఒక ఒక ఐదు సీట్లు అన్న మాకు ఇస్తే రిజర్వేషన్గా ఎస్సీలకు రిజర్వేషన్ ఉన్నది. ఆ విధంగా మమ్మల్ని కూడా ఎస్సీలలో కలపాలని చెప్పి ఎన్నో సందర్భాలలో మేము పోరాటాలు చేసాం. కానీ ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోలేదు, ఇప్పటి వరకు కూడా పట్టించుకుంటలేదు. కాకపోతే ఏంటంటే మాకు ఈ ప్రాంత రజకులంతా మహబూబ్నగర్ జిల్లా వాసులు, కొంత ఏమంటే ఈ ప్రాంతమైన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి రజకులు మెరుగు కావచ్చు అనే ఆలోచన, ఆ నమ్మకం అయితే ఉంది. మరి ఏం చేస్తాడనే దానికి ఆలోచిస్తున్నాం, ఇంకా చూడాలి. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు ఆ సారు తెలుసు కాబట్టి, ఈ ప్రాంతం ముఖ్యమంత్రి కాబట్టి మా రజలకు రజకులకు న్యాయం జరుగుతుంది అనేది మా యొక్క నమ్మకం ఉంది.
ప్రధానంగా అంటే ఇప్పుడు కుల వృత్తులు కావచ్చు, bc సమాజ వర్గం సామాజిక వర్గంలోని బహుజనులు అనేక మంది ఇప్పటికీ అంటే స్థానిక సంస్థల ఎన్నికలు కేవలం వార్డు మెంబర్ గానో, సర్పంచ్ గానో, ఎంపీటీసీ గానో, లేదంటే జెడ్పీటీసీ ఇంత స్థాయి వరకే ఎదగడం జరుగుతుంది. అంటే సొంతగా ఎదగడం లేదంటే సొంతగా ఆర్థిక ఇబ్బందులు తదితర నేపథ్యంలో. అయితే ఈ నేపథ్యంలో kalwakurthy నియోజకవర్గ వ్యాప్తంగా కావచ్చు, లేదంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఏంటంటే బహుజనులకు అంటే ప్రధానంగా దెబ్బతీసే క్రమంలో ముగ్గురికి అంటే ముగ్గురు పిల్లలుంటే పోటీ చేసే అవకాశం స్థానిక సంస్థల ఎన్నికల్లో రద్దు చేయడం జరిగింది. దాంతో వ్యక్తిగతంగా మీకు ఏమైనా లాస్ జరిగిందా, లేదంటే బహుజనులకు ఈ విధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో లాస్ జరిగిందన్న?
తెలంగాణ రాష్ట్రంలో బహుజనులు కాదు, ఈ ముగ్గురు పిల్లలు ఉన్నోళ్ళు అందరూ రాజకీయంగా ఎదగాలన్న ఆలోచన ఉన్నవాళ్ళు, ప్రజల ప్రజల మధ్యన ఉండి ప్రజలకు సేవ చేద్దామని అనుకున్న వాళ్ళు రాజకీయంగా ఎదగలేకపోయారు. కనీసం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ రేవంత్ రెడ్డి గారికి అయితే ప్రభుత్వంలో ఇది చేసినందుకు ఆయనకైతే ధన్యవాదాలు. నేనైతే నా వ్యక్తిగతంగా నేను తెలుపుతున్నా. ఎందుకనంటే నేను ఒక రెడ్డిపై ప్రభాకర్ రెడ్డి అని ఆయన చాలా పెద్ద శ్రీమంతుడు ఉన్నప్పటికైనా ప్రజలు నాకు ఓట్లేసి గెలిపిస్తే నేను ఒక తొమ్మిది ఎకరాల ప్రాపర్టీ అమ్ముకున్నా, ఇవాళ కోట్లాది రూపాయలు పోగొట్టుకున్నట్టే కదా. కానీ లాస్ట్కు మరి ఆ విధంగా నష్టపోయినా. ఇప్పుడు అది తీసేసిరు, ముగ్గురు పిల్లలు తీసేసారు కాబట్టి నేను ఆనందంగా ఉన్నా. రేపు పోటీ చేయాలని ప్రజలు సహకరిస్తే ఉత్సాహంగా ప్రజల మధ్యన ఉండి ప్రజల ముందుకు పోయి నేను ప్రజాక్షేత్రంలో సరే ఎవరు ఏందనేది తెలుసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాను మీ మీడియా ద్వారా.
అంటే ప్రధానంగా అంబేద్కర్ అనే నేత లేదంటే అంబేద్కర్ అనే మహాత్ముడు తెలంగాణ కావచ్చు, లేదంటే ఈ తెలంగాణ రాష్ట్రం కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజ ప్రజలందరూ కూడా వెనుకబడిన వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ హక్కులు కావచ్చు, లేదంటే వాటాలు, లేదా రాజకీయంగా విద్యాపరంగా వైద్యపరంగా అవకాశాలు కల్పించేందుకు రాజ్యాంగంలో ప్రత్యేకంగా మనకు హక్కులు కల్పించడం జరిగింది. ఈ హక్కుల్లో భాగంగా బహుజనులు అనేక విధాలుగా లాభం పొందుతున్నారు. అయితే చట్టసభల్లో కానీ లేదంటే రాజకీయంగా ఇప్పటికీ వెనుకబడినటువంటి ఈ బహుజనులందరూ వెనుకబడి ఉన్నారు. అయితే చట్టసభల్లో ఉన్నవారు వాళ్ళకు అనుకూలంగా చట్టాలు చేసుకోవడం జరుగుతుంది. దానికి ప్రధానంగా ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే స్థానిక సంస్థల్లోనేమో ముగ్గురు పిల్లల వ్యవహారం అనేది తెరపైకి తీసుకొచ్చారు. అదే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేసే వాళ్ళకి మాత్రం ఎంతమంది ఉన్నా సంబంధం లేదనే కోణంలో వాళ్ళకి అనుకూలంగా చట్టాలను మార్చుకోవడం అనేది ఎంతవరకు సమంజసం? ఇది
అది కరెక్ట్ కాదని నేను ఎన్నో సందర్భాలల్లో ఎమ్మెల్యేలను ఎంపీలను వీళ్ళందరినీ అడగడం జరిగింది. మరి మీకెందుకు లేదు, మాకెందుకు ఉంది, ఇదే కదంటే దాన్ని అల్కగా తీసి పారేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇదే ఎమ్మెల్యే జయపాల్ మాజీ మాజీ ఎమ్మెల్యే జయపాల్ యాదవ్ గారిని కూడా నేను అడగడం జరిగింది. ఏందన్నా మరి మీ ఎమ్మెల్యేకి లేదు, నీకు నలుగురు నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నారు, మరి మాకే ఎందుకు వచ్చింది ఇది అని చెప్పి అడగడం జరిగింది. అడిగితే అది చట్టమే అన్నారు. అంటే ఇప్పుడు చట్టం అనేది ప్రతి ఇంట్లో అందరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ప్రతి కులంలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఏది దాపెట్టి నీకు లేదు కాబట్టి కొద్దిగా మెరుగు మెరుగు అవుతున్నది కాబట్టి ఇక ముందు న్యాయం జరుగుతుందేమో అని చూస్తున్నాం మేము. బట్
ప్రధానంగా మీరు ఒక జెడ్పీటీ స్థాయికి kalwakurthy నియోజకవర్గంలో మీరు ఎదిగిరన్న, మీరు ఏమన్నా రాజకీయంగా స్ట్రగుల్స్, ఎలాంటి స్ట్రగుల్స్ మీరు ఎదుర్కోవడం జరిగిందన్న?
అన్నీ ఎదుర్కొన్నాము. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలందరికీ కూడా మామూలుగా కాదు. ఈ kalwakurthy నియోజకవర్గంలో kalwakurthy అంటేనే రాష్ట్రంలో నెంబర్ వన్ తెలుగు కల్లది. ఆనాడు ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారిని ఓడించినటువంటి గడ్డ ఇది. కాబట్టి ప్రజలు చాలా తెలివి కల వాళ్ళు, ఓటర్స్ కూడా చాలా తెలివి కల వాళ్ళు. ఈ పార్టీలకు అనుకూలంగా ఉండరు, పని పని చేసే వ్యక్తులకు అనుకూలంగా ఉంటారని చెప్పి మేము భావిస్తున్నాం.
kalwakurthy నియోజకవర్గంలో రజకుల సంఖ్య ఎంత ఉందన్న? మీరు భవిష్యత్తులో అంటే kalwakurthy నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసేంత స్థాయికి మీరు ఎప్పుడే ఎదిగే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారన్న?
అంటే మా దాదాపు అంటే కులమే కాదు, కులం అనేది కులానికి కులమే ఓట్లేస్తారు అనేది అది తప్పు అని నేను భావిస్తున్నా. ఎందుకంటే నాకు జరిగిన ఆయనకి అన్ని కులాలు చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, గీత, నేత, హరిజన, గిరిజన, బడుగు, బలహీన వర్గాలు కూడా మొత్తం కూడా నాకు ఓట్లు వేయడం జరిగింది. నా పైన ప్రభాకర్ రెడ్డి ఓడిపోవడం జరిగింది. కానీ మరి ఆయన రెడ్డి డబ్బులు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు. మరి మరి నేను ఏది చేయలే, నేను చాకలి అయినప్పటికైనా మరి నాకు ప్రజలు ఓట్లు వేసిరంటే కులానికి ఓట్లు వేస్తారని ఎట్లాగా భావిస్తాలి? మరి కులం పేరు చెప్పుకోవడానికి తప్ప కులం అనేది కాదు. ప్రజలు తీర్పిస్తారు. అది ప్రజా క్షేత్రంలోకి పోయినప్పుడు ప్రజా తీర్పు అది. మన కులపోడు మనకు ఓట్లు వేస్తారనేది కరెక్ట్ కాదని నేను భావిస్తున్నా.
kalwakurthy నియోజకవర్గం అంటే ఒక ప్రత్యేకమైనది రాజకీయ చతురత కలదని ఇప్పుడే మీరు చెప్పడం జరిగింది. ఇంతటి జనరల్ సీట్లో అనేక మంది బీసీలు ఇక్కడ విజయం సాధించడం జరిగింది. అయితే బీసీలుగా గెలిచినటువంటి నాయకులు కొంతమంది ఉన్నారు కదన్న, ఈ బీసీలుగా గెలిచినటువంటి నాయకులు ఈ kalwakurthy నియోజకవర్గంలో బహుజనుల కోసం ప్రత్యేకంగా ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు కానీ, బహుజనుల కోసం ఏమైనా పోరాటం కానీ, అభివృద్ధి ఆకాంక్షల కోసం పనిచేసిరన్న?
ఏం చేయలేదు, ఏం చేయలేదు. వాళ్ళ పబ్బం గడుపుకున్నారు తప్ప బహుజనులను ఎక్కడ కూడా గుర్తింపు తేలేదు, ఎక్కడ కూడా గుర్తింపు లేదు. నేను బహుజనునే కదా అన్న జైపాల్ యాదవ్ గారు, మరి ఆయన ఎమ్మెల్యేగా లేడు, తెలంగాణ గవర్నమెంటు లేదు.
ఒక జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ జైపాల్ రెడ్డి గారి మండలం. మరి నేను ఒక రజక జాతికి చెందిన సొంటోని నేను గెలిచిన నేను గెలిచిన తర్వాత ప్రభాకర్ రెడ్డి అని నా మీద ముగ్గురు పిల్లలు అని చెప్పి కేసు పెట్టడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చింది, గవర్నమెంటు తెలంగాణ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది, జైపాల్ యాదవ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. మాకు బీఫామ్ ఇవ్వలే, గవర్నర్లో పన్నెండు వేల ఓట్లు ఉన్నాయి, నువ్వు ఊకోవాలని చెప్పి నన్ను ఊకుంచడం జరిగింది. కానీ సరే, నా కొడుకు త్రిబుల్ చదివినాడు, మంచి ఎడ్యుకేటెడు, మరి అవకాశం నాకు లేదు, నేను చాలా వరకు ఆస్తులు పోగొట్టుకున్నా, నీ ఎమ్మడి తిరిగి పొలం అమ్ముకున్నా, ఇవన్నీ చేసినా మరి నా కొడుకుకు బీఫామ్ ఇవ్వాలంటే ఇక సరే వేరే అతనికి ఇవ్వడం జరిగింది. ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు, గవర్నమెంట్ ఉన్నది, మరి madgul mandal టీఆర్ఎస్ గెలవలేకపోయింది. అది
అంటే భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుందన్న? అంటే రవి అనే కేవలం కల్వ మాడుగుల మండలానికి పరిమితం కావడం జరుగుతుందా, లేదంటే kalwakurthy నియోజకవర్గంలో వివిధ అంటే సంక్షేమ పథకాల విషయంలో ప్రజలకు, ఎందుకంటే సబ్బండ వర్గాలకు సంబంధించి అన్ని వర్గాలు, కుల మతం లేదు, లేదంటే ప్రాంతం లేదు, వర్గం లేదు, విభేదం లేదు, నాకు అన్ని ప్రజలందరూ కూడా నాకు సమానమే. ఎవరైతే పేదలు ఉంటారో, ఎవరైతే సమస్యలు ఉంటారో వాళ్ళే నాకు కావాల్సిన వాళ్ళు, సమస్యల పరిష్కారం కోసం నేను కృతనిశ్చయంతో పనిచేస్తాను కోణంలో మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మీ సేవలు కేవలం మాడుగుల మండలానికి పరిమితం అయితే నియోజకవర్గంలో విస్తరించే అవకాశం ఏమైనా ఉందా?
ఇంక ప్రజలు సహకరిస్తే తాలూకా లెవెల్లో నేను పనిచేయటానికి ప్రజల మధ్య నుండి ప్రజలకు సేవ చేసేందుకు ముందుంటా, అది ప్రజాక్షేత్రంలో ఉంటా. చూస్తాం కదా రేపు ఏప్రిల్ ఫోర్టీన్కా ఏప్రిల్ ఫోర్టీన్ నుంచి ఏం జరుగుతుంది అనేది మీరే చూస్తారు. అది
ప్రధానంగా ఎందుకంటే సీనియర్ రాజకీయ నాయకులు కొనసాగుతున్నారు, అన్ని వర్గాల ప్రజలతో సత్సంబంధాలు కొనసాగుతున్న మీకు మీరు kalwakurthy నియోజకవర్గంలో కావచ్చు, ప్రత్యేకంగా మాడుగుల మండలంలో ప్రజా సమస్యలు దశాబ్దాలుగా తీరని సమస్యలు ఏమైనా ఉన్నాయన్న?
దశాబ్దాలుగా అంటే ఈ రోడ్ల సమస్యలు అయితే మేము ఎన్నో వెయ్యి కళ్ళతో ఎదురు చూసినాము. జైపాల్ యాదవ్ గారు ఈ రోడ్లు మొత్తం ఎక్కడ కూడా దీన్ని ఒక ఇంద్రభవనం లెక్క చేస్తాడు ఈ madgul mandal అనుకోని నేను ఎన్నో కలలు కానీ నేను ఏదో బిజినెస్ చేసుకుని ఉండేవాడిని. కేవలం ఒక bc అనే ఈ ప్రాంతం మొత్తం అభివృద్ధి కావాలని ఆయన వెంట రాజకీయంగా తిరగడం జరిగింది. కానీ ఇక్కడ జరగలే. మరి ఈ నాలుగు సంవత్సరాల్లో, ఈ ఐదు సంవత్సరాల్లో మాత్రం ఏం లేదు. గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడన్నా ఆయన చేసిన పనులు కానీ టీఆర్ఎస్ వచ్చినాక మాత్రం ఈ మండలం చేసింది, కొత్తగా చేసింది అయితే ఏం లేదు.
తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మీ మాడుగుల మండలానికి సంబంధించిన వ్యక్తే ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు, ఈ మాడుగుల మండలం ప్రత్యేకంగా దీనిపైన ఏమైనా నిధులు అధికంగా తీసుకొచ్చి మీ మండలాన్ని అభివృద్ధి చేస్తాడు అని అదే అనే విధంగా మీరు నమ్మకం అనేది ఉందన్న?
పార్టీలో మేము లేము, మేము ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, టీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నాం. కాబట్టి మేము దేవటానికి ఆయన ఇయ్యటానికి కూడా మేము ఎలా ఎలా చెప్తాం చెప్పలేము. కాబట్టి ఎమ్మెల్యే గారు చేస్తారు అన్న నమ్మకం ఈ ప్రాంత ప్రజలకు ఉంది. అది మేము అనుకోవడం.
భవిష్యత్ ప్రణాళిక ప్రధానంగా ఎట్లుందన్న, రాజకీయంగా లే ఏ విధంగా మీ భవిష్యత్ ప్రణాళిక కొనసాగే అవకాశం?
ఇక అది మన తానేముంటుంది, ప్రజల ప్రజలలో ఉంటుంది. మనం చేసుకుంటూ పోతుంటోళ్ళం కానీ ప్రజలు తీర్పియాలి, ప్రజలు తీర్పియాలి కదా. ప్రజలలో ఏమున్నది అనేది మనకేం తెలుస్తుంది? ప్రజాక్షేత్రంలో పోతే కదా.
ఇప్పుడు అంటే ప్రధానంగా రెండు మూడు నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి అన్న, ఈ స్థానిక సంస్థల ఎన్నికలు. ఈ స్థానిక సంస్థలు ఎందుకంటే మీరు అనేక ఎన్నికలు అనేది మీరు చూడడం జరిగింది. ఈ స్థానిక ఎన్నికల ప్రభావం పార్టీల మీద ఆధారపడి ఉంటుందా, లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక లోకల్ లీడర్స్ పైన ఆధారపడి ఉంటుందా?
పార్టీల పైన అభివృద్ధుల పైన ఏం చూడరు, లోకల్ లీడర్స్ పైననే ఆ వ్యక్తుల పైనే చూస్తారు అని నేను భావిస్తున్నా. కొంత కొన్ని గ్రామాలలో కొంత కొంత శాతం పార్టీని కూడా చూస్తుండొచ్చు, వ్యక్తులు చూస్తుండొచ్చు. దీన్ని పార్టీ అని చెప్పుకోవటం అయితే మరి నాకు తెలిసినంత వరకు నా అభిప్రాయం అయితే అట్లుండదని అనుకుంటా.
ఓకేనా, ఆల్ the best అన్న.
గత ప్రభుత్వం మాజీ ఎమ్మెల్యే గారు, అప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఇరవై మండలం చేశాం. ఇక నువ్వు ఇరవై ఐదు సంవత్సరాలు నా ఇంటో పార్టీలో పనిచేసుకుంటూ ఉన్నందుకు నీ ఊరు మండలం అయిన దానికి సంతోషపడవాయనంటే మేము ఆ రోజు స్వీట్లు పంచుకొని చాలా పాలాభిషేకం చేయడం జరిగింది జైపాల్ యాదవ్ గారికి. కేసీఆర్ కూడా ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. నా లక్ష్యం ఏంటంటే, సరే నేను ఏది చేసుకున్నా చేసుకోకున్నా కానీ నా గ్రామము మాడులో మండలంకి వెళ్ళి ఇంకో కొత్త మండలం అయిందని సంతోషం చాలా ఉన్నది. కాబట్టి అంతలోనే గవర్నమెంట్ రాలేదు, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. మరి కొత్త మండలాలు నిన్న మొన్న ఇరవై తొమ్మిది మండలాల్లో ఏమో అయినట్టుగా మరి ఎంప్లాయీని పంపించి కొత్త మండలాలలో అన్ని విధాల సహకారాలు జరుగుతున్నాయి. అదేవిధంగా రేపు మరి ప్రాంత ప్రజలు అందరూ కూడా ఆలోచించి లీడర్లు ఎవరైతే ఉన్నారో రూలింగ్ గవర్నమెంట్లో ఉన్నవాళ్ళు మా అయిన మండలాన్ని ఆపినారు కాబట్టి సీఎం దృష్టికి తీసుకొని పోయి మీరు ఖచ్చితంగా ఈ మండలం చేయిస్తే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మీకు రుణపడి ఉంటారని నేను భావిస్తున్నా. నా లక్ష్యమే, ఒకవేళ మీరు చేస్తే మీకు పేరుంటుంది, మీతో పాటు నేను కూడా కలిసి నా లక్ష్యం ఏంటంటే సీఎం గారితో కలిసి ఖచ్చితంగా మరి సార్ మాకు మా చిన్న చిన్న గత ప్రభుత్వం చిన్న చిన్న పల్లెలు చిన్న చిన్న తాండాలు గ్రామ పంచాయతీలు చేసినారు, మాది పెద్ద గ్రామం ఇది, మరి మా మండలం గత ప్రభుత్వం మండలం ఇచ్చింది, మీరు దాన్ని ఆపిర్రని చెప్పి అబోధలు ఉన్నాయి, మరి మీరు దాన్ని తక్షణమే విడుదల చేయాలని చెప్పి నేను సీఎం గారు దానికి పోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. ఇది
మాడుగుల మండలానికి సంబంధించి కేఎల్ఐ ప్రాజెక్ట్ అనేది ప్రధానంగా చివరి ఆయకట్టు అనేది మాడుగుల మండలంలో ఉంది కాబట్టి ఈ చివరి ఆయకట్టు వరకు నీళ్లు అందే ప్రయత్నం అనేది ప్రస్తుతం జరుగుతుంది. అయితే ఈ ప్రస్తుతం జరుగుతున్న ఈ తరుణాన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? ఎందుకంటే మీరు దాదాపు నూనూగు మీస మీసాల వయసు ఉన్నప్పటి నుంచి ఈ ప్రాజెక్టును వింటున్నారు, డైరెక్ట్గా చూస్తున్నారు.
అవును అవును
అయితే ఈ మళ్ళీ వయసు మీకు దాదాపుగా వయసు సగానికి వచ్చింది.
అవును.
ఈ తరుణంలో మీ మండలానికి నీరు వస్తున్న తరుణంలో మీకు ఏమనిపిస్తుంది అన్న?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం నీళ్లు చూసాం kalwakurthy లో. ఎన్నరో ఎవరో మన తాతలులే మన తండ్రులు పేరు చెప్పారు kalwakurthy ఎత్తిపోతలని. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత kalwakurthy లో శ్రీశైలంలో ఉన్న నీళ్లు kalwakurthy లో చూసినాం. కొంతమంది ధైర్యం తప్పి చేయలేని వాళ్ళ వల్ల, చేపియలేని వాళ్ళ వల్ల మరి తాండ్రా పోతపల్లి మధ్యనే ఆగిపోయింది. ఇది పోతపల్లి మధ్యనే ఆగింది. ఇప్పుడు ఈ ప్రాంతం ముఖ్యమంత్రి కాబట్టి ఖచ్చితంగా ఈ ఆరు ఐదారు నెలల్లో వస్తాయని ప్రజలంతా నమ్మకంగా నమ్మకాన్ని చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు అని నేను ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏ పార్టీలు ఉన్నా కానీ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది యుద్ధం. kalwakurthy నుంచే మంచి చెడు అనేది యుద్ధం స్టార్ట్ అవుతుంది. ఎందుకనంటే సరే ఎవరికైనా టైం ఇవ్వాలా, ఏ వ్యక్తికైనా ఇస్తాడు, చేస్తాడు. ఎక్కడ చేసినా చేయకున్నా kalwakurthy ప్రజలైతే తప్పకుండా చేస్తారని చెప్పి నమ్మకంగా ఉన్నారని చెప్పి నేను ఆశిస్తున్నా. నాది టీఆర్ఎస్ పార్టీ, నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కానీ కాబట్టి ముఖ్యమంత్రి మీద ఒక నమ్మకం ఏంటంటే ఈ ప్రాంతాన్ని ఖచ్చితంగా అభివృద్ధి బాటలో ఉంటుంది, ఉండబోతుంది అనేది కూడా మాకు అయితే ఆ నమ్మకం అయితే ముఖ్యమంత్రి మీద ఉన్నది అంతవరకు. ఎందుకంటే మేము ప్రజల మధ్యన ఉంటాము, ఈ ప్రాంతంలో తిరుగుతున్నాం. ఈ ప్రాంతం కనుమ ప్రాంతం గురించి ఇంకా నాకు తెలియదు, నేను అక్కడ తిరగటం కానీ మనకు తెలియదు కాబట్టి ఈ ప్రాంతం చేయొచ్చు. ఎందుకంటే సారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రాంతం అనేకమైనటువంటి అభివృద్ధి జరిగింది కాబట్టి ఈయన ప్రాంతం kalwakurthy కాబట్టి ఖచ్చితంగా kalwakurthy అభివృద్ధి జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నా మీ టీవీ ద్వారా.